Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాకు సంబంధించి మరొక కొత్త తేదీని అయితే విడుదల చేసింది. మరి యాసంగి రైతు భరోసాను నిన్నటి రోజున విడుదల చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఇక్కడ కొన్ని కారణాల వల్ల యాసంగి రైతు భరోసాను వాయిదా వేసి కొత్త తేదీని అయితే విడుదల చేయడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలు మీకు రావాలి, ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీరు పైసలు తీసుకోవాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎవరికి పైసలు వస్తే ఎవరికి పైసలు రావు, అసలు ఎందుకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా యాసంగి రైతు భరోసాను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయలేకపోయింది, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, రైతులకు సంబంధించి ఎందుకు ఈ పథకం వాయిదా పడింది, తిరిగి మళ్ళీ కూడా ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే మనకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగా రైతులకు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే అందిస్తుంది రైతు భరోసా అనే పథకం ద్వారా. మరి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు గతంలో, కానీ మూడు వేల రూపాయలను తగ్గించి పన్నెండు వేల రూపాయలను ఇచ్చేందుకు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి సంక్రాంతి కానుకగా విడుదల అవ్వాల్సినటువంటి యాసంగి రైతు భరోసాను ఎందుకు విడుదల చేశారు, ఎందుకు మనకు వాయిదా వేశారు, మరి ఎందుకు విడుదల చేయలేకపోయింది, దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత పైసలు కూడా రాబోతున్నాయి. మరి రెండు పైసల మరి రెండు పథకాల పైసలు కూడా మీరు తీసుకోవాలంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తోంది, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, ఈ పథకాల ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరగదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా యాసంగి రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని చివరి నిమిషంలో వాయిదా వేయడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులకు మాత్రమే మనం పైసలు ఇవ్వాలి, అనవసరమైనటువంటి వాళ్ళంతా కూడా రైతులు పైసలు పొందుతున్నారు, అర్హులైనటువంటి వారికి పైసలు రావట్లేదు, అనవసరమైనటువంటి వారికి పైసలు వస్తున్నాయి అనే వివరాలు మనకు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ లబ్ధి పొందాల్సినటువంటి వారి సంఖ్య భారీగా, అంటే అనర్హులు లబ్ధి పొందుతున్నారు, అర్హులు లబ్ధి పొందట్లేదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు మరొక కొత్త తేదీని అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈలోపు ఈ లిస్టులో ఉన్నటువంటి రైతులకు మాత్రమే యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తాయని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి లిస్టులో మీరు ఉన్నారా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ యాసంగి రైతు భరోసా పీఎం కిసాన్ పైసలు ఏ తేదీన విడుదల కాబోతున్నాయి, దానికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు ఈ విధంగా లైక్ చే లైక్ బటన్ పైన నొక్కి మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును మీ బంధువులకు, దోస్తులకు షేర్ చేస్తారో వారు కూడా అప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తప్పకుండా కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రభుత్వం తరపున నేను అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయాల్సింది. మరి సంక్రాంతి కానుకగానే యాసంగి రైతు భరోసాని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది. అంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. వానాకాలంలో ఆరు వేలు ఇస్తుంది ఎకరానికి, వాన యాసంగిలో ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరానికి పన్నెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే ఇక్కడ ప్రధాని మోదీ గారు కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల కష్టాన్ని గుర్తించి ఆయన కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తారు. సంవత్సరానికి ఒక ఎకరం ఉన్న రైతుకు ఆరు వేల రూపాయలు వస్తాయన్నమాట. ఇక్కడ మనకు అంటే ఐదు ఎకరాల లోపున్న రైతులకు ఆరు వేలు వస్తాయి. ఇక్కడ మూడు విడతల్లో ఇస్తారు. తొలి విడతలో రెండు వేలు, రెండో విడతలో రెండు వేలు, మూడో విడతలో రెండు వేలు, ఇట్లా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే మన తెలంగాణ ప్రభుత్వం కూడా రైతులకైతే అందిస్తుంది. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ విడుదల తేదీలను మారుస్తూ ఉంటుంది. అంటే చెప్పిన సమయానికి వేయదు. ఇప్పుడు కూడా మనకు గత వానాకాలం డబ్బులు మాత్రం కరెక్ట్గా వేశారు. ఎందుకంటే వానాకాలంలో రైతులంతా కూడా మనకు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలను పది రోజుల్లోనే మనకు రైతులకు విడుదల చేసి రైతులకు ఇక్కడ పైసలు అందించి వారికి పెట్టుబడి అందించి వారు పంటలు వేసుకోవడానికి సహాయపడింది. మరి ఇప్పుడు యాసంగి కూడా నవంబర్లో యాసంగి సీజన్ మొదలైనా కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ యాసంగి రైతు భరోసాను ప్రభుత్వం విడుదల చేయలేకపోయింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ ఇక్కడ నిజమైనటువంటి అర్హులను గుర్తించేందుకు, నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులను గుర్తించేందుకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఒక శాటిలైట్ సర్వే అనేది చేస్తుంది. అంటే గతంలో మాదిరి ఎన్ని ఎకరాలున్నా పంటలు వేసినా వేయకపోయినా ఎటువంటి భూములున్నా వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలు పైసలు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. మరి అందులో ఇప్పుడు మార్పులు తీసుకొచ్చారు. కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే బీడు భూములకు కానీ వ్యవసాయానికి ఆమోగ్యోగం ఆమోగ్య ఆమోదయోగం లేని భూములు కానీ, అంటే బీడు భూములు, రాళ్ళు రప్పలు ఉన్నటువంటి భూములు, కొండలు గుట్టలు ఉన్నటువంటి భూములు, రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు వేసుకున్నటువంటి భూములు, వీటన్నిటికీ కూడా రైతు భరోసా నుంచి తొలగించాలని చెప్పి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక శాటిలైట్ సర్వే అనేది చేస్తూ ఉందన్నమాట. మరి శాటిలైట్ సర్వే ద్వారా ప్రభుత్వం నిర్దేశించినటువంటి దాని ప్రకారం ఇక్కడ ఏమవుతుందంటే, ఎవరు ఏ రైతు ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, అంటే మొత్తానికి సాగు చేశారా లేదా, పంట ఏ విస్తీర్ణంలో అంటే ఏ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణంలో పంట వేశారు అని సర్వే అనేది చేస్తూ ఉన్నారు. మరి ఈ సర్వేలో మనకు దానిని బట్టి, ఈ సర్వే రిపోర్ట్ని బట్టి ఇక్కడ పైసలు విడుదల చేస్తామన్నారు. మరి నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీకు ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాల్లో పంట వేసింటేనే పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. అందులో ఐదు ఎకరాల్లో ఒక ఎకరానికి వేసింటే ఒక ఎకరానికే ఇస్తారు, ఆరు వేలే ఇస్తారు. మళ్ళీ ఐదు ఎకరాలు ఉంది కదా మాకు ముప్పై వేలు రావాలంటే రాదనమాట, పంట వేస్తేనే ఇస్తామంటున్నారు ఇక్కడ. దానికే సర్వే కూడా చేస్తున్నారు. ఆ సర్వే వల్ల ఇప్పుడు పైసలు విడుదల కాలేదు ఇక్కడ. మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యాసంగి రైతు భరోసా ఈ సర్వే వల్ల లేట్ అయిపోయింది. మరి దీనివల్ల మనకు ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి రైతులు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇన్ని రోజుల పాటు కూడా వెయిట్ చేశారు. మరొక వారం రోజుల్లో తిరిగి మళ్ళీ కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ యొక్క డబ్బులు అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున లేదా ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది ఈ రెండు తేదీల్లో విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల ఇరవై ఏడో తారీఖున రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల కాబోతున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండాలి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం మరింత మేలు చేయబోతోంది. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా యాసంగి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేస్తున్నారు. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా పైసలు అయితే తీసుకోండి. ఎవరికి కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే అస్సలు లేదు. మరి ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పైసలు కూడా విడుదల చేయబోతోంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు యాసంగి రైతు భరోసా ద్వారా ఏ విధంగా ఆరు వేలు ఇస్తుందో కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను కూడా తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు పూర్తి చేయండి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. అక్కడ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తవుతుంది. ఇది ఒక పద్ధతి. ఇట్లా మీరు ఈకేవైసీ చేసుకోలేకపోతే మీరు నేరుగా వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లో చేసుకోలేని వాళ్ళంతా కూడా మీ సేవకు వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అయిపోతుంది. గుర్తుంచుకోవాలి, ప్రతి రైతన్నా కూడా ఈకేవైసీ ఉంటేనే పైసలు వస్తాయి. పీఎం కిసాన్ పైసలు కానీ రైతు భరోసా పైసలు కానీ ఈకేవైసీ లేకపోతే పైసలు రావు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యాసంగి మరియు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే పైసలు వస్తాయి, యాసంగి రైతు భరోసా కానీ పీఎం కిసాన్ కానీ. మరి ఈకేవైసీ అయిపోయింది కాబట్టి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అకౌంట్ కనుక లేకపోతే పైసలు రావు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, మీకు పైసలు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు యాసంగి ద్వారా వస్తే, ఇక్కడ పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు వస్తే మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా విడుదల చేయబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పైసలను అయితే తీసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఎంపీహెచ్ న్యూస్ ఛానల్ చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మన ఎంపీహెచ్ న్యూస్ ఛానల్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి.